అందరికీ నమస్కారం అండి. Durgam TV వారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎక్లాస్ ఖాన్పేట మరియు ఎక్లాస్ ఖాన్పేట తండ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి మరియు మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వేనేపల్లి చంద్రరావు గారికి, గుండపనేని కొండలరావు గారికి, మా రాజకీయ గురువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు అబ్బిరెడ్డి.సుధాకర్ రెడ్డి, ఎక్లాస్ ఖాన్పేట నివాసిని. ఎక్లాస్ ఖాన్పేట గ్రామ పంచాయతీ, నడిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా అండి. నియోజకవర్గం వచ్చేసి కోదాడండి. మా ఎమ్మెల్యే గారు వచ్చేసి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు. మేము రాజకీయంలో 2006 నుంచి రాజకీయాలలో ఉన్నానండి. 2006లో తెలుగుదేశం పార్టీ నుంచి నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు మేము ఓడిపోవడం జరిగింది. ప్రజా జీవితంలో 2006 నుంచి ఉన్నానండి నేను. ఇప్పుడు ప్రజెంట్గా దగ్గర దగ్గర 20 ఇయర్స్ అవుతుంది. 20 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ గ్రామంలోనే ఉంటున్నా. 2006లో టీడీపీలో పనిచేసాం సార్. 2014 వరకు టీడీపీలోనే ఉన్నామండి. ఆ తదనంత పరిణామము తెలంగాణ రావడం, ఆ తర్వాత టీడీపీ కనుమరుగు కావడం, మేము మళ్ళా అప్పటి నుంచి 2014 తర్వాత టీఆర్ఎస్లోకి రావడం జరిగింది. టీఆర్ఎస్లో 2014 నుంచి నేటి వరకు అంటే 2023 ఎలక్షన్కి ముందు వరకు కూడా మేము టీఆర్ఎస్లోనే ఉన్నామండి. ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 హామీలకి ఆకర్షితులమై మేము మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం జరిగింది. బీఆర్ఎస్లో కూడా మాకు ఎలాంటి పదవులు కూడా రాలేదండి ఇంతవరకు. మేము పార్టీకి మాత్రమే సేవ చేసినాం తప్ప అక్కడ మాకు ఎటువంటి ఆదరణ దక్కలేదు కనుక దాంతో మేము మళ్ళీ బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో రావడం జరిగిందండి. తాజా మాజీ ఎమ్మెల్యే గారు బొల్లం మల్లయ్య యాదవ్ గారిని మేము 2 పర్యాయాలు కూడా ఆయన్ని భుజాల మీద మోసుకున్నాం. మేము 2 పర్యాయాలు కూడా ఆయన్ని 2014లో మోసినాం, 2018లో మోసాం. అయినా కానీ మమ్మల్ని ఆయన బేఖాతరు చేస్తూ మమ్మల్ని కొంచెం కూడా అసలు కార్యకర్తగా కూడా గుర్తించకుండా ఒంటెద్దు పోకడతోని మమ్మల్ని అసలు ఏం లెక్క చేయకుండా ఎంతసేపటికి మాకు ఆపోజిట్ ఉన్న వాళ్ళని ప్రోత్సహించడం. మేము ఆయన కోసం కష్టపడి ఆయన జెండా మోసి ఆయన గెలిపించితే మాకు ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ప్రోత్సహించాడు ఆయన కూడా. దానికి కూడా మేము కొంచెం ఇక ఇసుకు చెంది కాంగ్రెస్లో పోవడం జరిగింది. ఇక ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము కాంగ్రెస్కే చేయడం జరిగింది. పక్కాగా దాన్నే గెలిపించుకోవడం జరిగింది. 2006లో మేము మొదటిసారి రాజకీయంలో రావడానికి దేవబత్తి నరేంద్రరావు గారు, గుండపనేని కొండలరావు గారు వారి ప్రోత్సాహం మరియు మాజీ ఎమ్మెల్యే చంద్రరావు గారు వారి ప్రోద్బల్యంతో నేను టీడీపీలోకి రావడం, అప్పుడు సర్పంచ్గా పోటీ చేయడం, సరే అది ఓడిపోవడం జరిగిపోయింది. దానికి కారణాలు ఉన్నాయి. అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొంచెం అప్పుడే వచ్చి మంచి జోషులో ఉంది. దానికి మేము ఓడిపోవడం జరిగింది సార్ ఆ కారణంతో. తర్వాత పరిణయాలు ఒకసారి ఎస్సీ అయింది, ఇంకో రిజర్వేషన్ ఇంకోసారి ఎస్టీ అయింది. తర్వాత ఒకసారి మొన్నటి రౌండ్లోనేమో ఈ మన ఇనాన్మస్ అని మా తాజా మాజీ ఎమ్మెల్యే మల్ల యాదవ్ గారు మమ్మల్ని మోసం చేయడం జరిగింది ఇనాన్మస్ పేరు మీద. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మళ్ళీ మేము కాన్సర్ట్ చేసి ప్రజలకి సేవ చేయాలని మేము అనుకుంటున్నాం సార్. మా తాజా మాజీ ఎమ్మెల్యే గారు మా వ్యతిరేకల్ని ప్రోత్సహించడం ప్రధాన కారణం సార్. మేము కార్యకర్తలుగా ఆయన కోసం పనిచేసినప్పుడు కూడా ఆయన మాకు వాల్యూ ఇవ్వకపోవడం, ప్రధానంగా మమ్మల్ని లెక్క చేయకపోవడం, ఆయన కోసం కష్టపడ్డ వ్యక్తిని ప్రధానంగా లెక్క చేయకపోవడం. ఆయన అసలు ఎవ్వరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏమిటి అంటే స్థానికంగా కష్టపడ్డ నాయకుల్ని గుర్తించకుండా ఎవరో పెద్ద నాయకుడు మన ఊర్లో ఉన్నాడు ఆయనే గుర్తిస్తే వాడే ఓట్లు వేపిస్తాడు అన్న ఉద్దేశంతో ఆ పెద్ద నాయకుడిని గుర్తించడం జరిగింది. 2018లో మేము ఆయన కోసం కష్టపడ్డప్పుడు 385 ఓట్లు ఇదే గ్రామ పంచాయతీలో ఆయన కోసం మేము వేయించామండి. తాజాగా పెద్ద నాయకుడిని ప్రోత్సహించాడు తాజా మాజీ ఎమ్మెల్యే గారు మల్ల యాదవ్ గారు. ఆయన 250 ఓట్లు మాత్రమే వేయించగలిగిండు మొన్న. అది ఆయన లాంటి స్వార్థ రాజకీయ నాయకులకి బుద్ధి రావాలన్న ఉద్దేశంతో మేము కూడా పార్టీ మారటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మొన్న కాంగ్రెస్ పార్టీకి కూడా 550 ఓట్లు పైన మెజారిటీ అదే ఓట్లు వచ్చినాయి. 230 ఓట్ల దాకా మెజారిటీ వచ్చింది. అంటే నేను ఒక్కనే కాదు, ఊర్లో ప్రజలు మొత్తం అని కూడా ఉన్నారు, ఇంకా నాయకులు ఉన్నారు. నా పాత్ర ఎన్నికల ముందే మేము ఆల్రెడీ ఫిక్స్ అయ్యే ఉన్నాం సార్. ఒక 3 months back నుంచే కాంగ్రెస్కి రాష్ట్రం మొత్తం మీద ఉన్న జోషే ఉంది, అదే జోష్ మా గ్రామ పంచాయతీలో ఉంది. ఆ ప్రభంజనంలోనే మేము అందరం తలా సేవ చేయాల్సి వచ్చింది పార్టీకి. అందరం కలిసి కష్టపడితేనే ఆ ఓట్లు వచ్చాయి సార్ కాంగ్రెస్ పార్టీకి. లాస్ట్లోనే గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ వచ్చింది సార్ సపరేట్గా. అయితే ఇప్పటివరకు అయితే గ్రామ పంచాయతీ సపరేట్ ఎలక్షన్ అయితే జరగలేదు తండకి. ఇప్పటివరకు కూడా మా దగ్గర మా ఈకేపేట గ్రామ పంచాయతీలోని ఆమ్లెట్ గ్రామంగా ఉన్నది అది. ఎలక్షన్ మొన్న ఎలక్షన్ల వరకు కూడా అదే వాన అవుతుంది. నెక్స్ట్ ఎలక్షన్ నుంచి మాత్రం అది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది సార్ తండ. అది ఆల్రెడీ ఎక్లాస్ఖాన్పేట తండ సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. దానికి నోటిఫికేషన్ కూడా మొత్తం రిలీజ్ అయింది. నెక్స్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్కి తండ ఉండకపోవచ్చు, సపరేట్ అయింది. మా తాజా మాజీ ఎమ్మెల్యే గారు రోజుకు ఒకసారైనా వచ్చిండు, కానీ అభివృద్ధి ఏమంటూ ఏమీ లేదు. పేదవాడికి ఒక ఇల్లు కట్టియలేకపోయినాం సార్ ఈ గ్రామ పంచాయతీలో, పింఛన్ ఇప్పించలేకపోయినాం, కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించలేకపోయినాం. ఇలాంటివన్నీ సామాన్య ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఒక రేషన్ కార్డు తీసుకోవాలన్నా, ఒక పింఛన్ తీసుకోవాలన్నా, ఒక హౌసింగ్ స్కీమ్ కావాలన్నా లేకనే జగన్ బాగా ఇబ్బంది పడ్డారు. ఆ ఎమ్మెల్యే గారు రోజు వచ్చినప్పటికి కూడా మనకు వచ్చే లాభం ఏముంటుంది సార్, పని కావాలి కదా. ప్రధాన సమస్యలు ఇవే సార్ మెయిన్గా.
మామూలు సామాన్య ప్రజలకి ఏం కావాలి సార్, ఉండటానికి ఇల్లు, తినడానికి తిండే కండి. అది ఆ సమస్యలే ప్రధానంగా మన గ్రామ పంచాయతీలో ఉన్నాయి సార్. వాటర్ ప్రాబ్లం లేదు మా ఊర్లో ఫస్ట్ నుంచి కూడా, ఇక్కడ ఎక్కడ వాటర్ ప్రాబ్లం అనేది లేదు. ఎందుకంటే కాలువ కింది గ్రామం కాబట్టి మంచి వాటర్ ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి, తాగునీరు సాగునీరు కూడా బాగానే ఉంటుంది పరిస్థితి. ఈ ప్రధానంగా మామూలు సామాన్య ప్రజల కోసం ఏం చేయలేకపోవటమే ప్రధానంగా ఆయన ఓటమికి కారణం సార్. ఈ శ్మశానాలు కట్టి ఈ కడితే వాళ్ళకి వచ్చే లాభం ఏముంటుంది సార్ ఉండటానికి ఇల్లు లేనివాడికి? అది 2018లో ఉపయోగపడ్డాయి కానీ 2019కి వచ్చేసరికి ఏం ఉపయోగపడలేదు సార్. ఈ 2023కి వచ్చేసరికి ఒక్కటి కూడా మనకు ఉపయోగపడలేదు. ఎందుకంటే బారాస ప్రభుత్వంలో మేము 2018లో రైతు బంధు తీసుకొచ్చింది. అప్పుడు మంచిగా రైతులు అట్రాక్ట్ అయ్యారు, ఎవరికైనా చెప్పుకోవడానికి మాకు మంచిగా వెసులుబాటు ఉంది, మంచిగా ఓట్లు వచ్చినాయి, ఓట్లు వేయించగలిగినాం. అదే 2023కి వచ్చేసరికి 2018 ఓటింగ్ సమయంలో రుణమాఫీ 1,00,000 రూపాయల రుణమాఫీ మేము అమలు చేస్తాం, మేము అమలు చేస్తాం అని ఈ 5 సంవత్సరాలు గడిచి కనీసం 10% రైతులకు కూడా మనం న్యాయం చేయలేనప్పుడు రైతుల్ని మనం ఓట్లు ఎలా అడగలుగుతాం? అది ప్రధాన కారణం సార్. రైతుల విషయంలోకి వచ్చేసరికి అక్కడ ఓట్లు మొత్తం అక్కడ డ్యామేజ్ అయిపోయినాయి, బారాస ఓట్లు మొత్తం అక్కడ పోయినాయి. ఇంకా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవన్నీ బాగా లేటు. ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరానికి ఆ సంవత్సరం. అసలే పేదవాళ్ళకే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేది, షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చేది. యాక్సిడెంట్ అయితే అర్జెంట్ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకుంటాం డబ్బులు లేని వాళ్ళు. ఉన్నోళ్ళు కూడా ఏదో రకంగా చేసుకుంటారు. అలాంటి చెక్కులు ఎమ్మటే రిలీజ్ కాకపోతే మనకి ప్రజలకి ఏం అందుబాటులో ఉన్నట్టు? మనం ఊళ్ళో తిరిగితే, ఎమ్మెల్యే గారు ఊళ్ళో తిరిగితే పనులు అవుతాయండి? హైదరాబాద్లో సెక్రటేరియట్లో ఎక్కడో తిరిగి మన గ్రామ మన నియోజకవర్గం ప్రజల కోసం పోరాడాలి. కానీ మన సుధాకర్ రెడ్డి ఇంట్లో పెళ్ళి అయితేనో, ఇంకొకళ్ళ ఇంట్లో పెళ్ళి అయితేనో, ఎవరింట్లో వచ్చిపోతే గ్రామం సుభిక్షంగా ఉండదు కండి. దళిత బంధు, బీసీ బంధు ఒక ముగ్గురికి వచ్చాయి సార్. పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఒక్కడికి కూడా రాలేదు. బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాడికి ఒక్కడంటే ఒక్కడికి కూడా రాలేదు. కనీసం ఆ నాయకుల్ని కూడా ఆయన తీసుకోలేదు పరిగణలోకి. బీఆర్ఎస్ ఓట్లు వేసిన నాయకులకు కానీ బీఆర్ఎస్లో పనిచేసిన కార్యకర్తలకు కూడా ఒక్కడికి కూడా ఇవ్వలేదు. మీరేంది, మీరు వేస్తారు కదా, ఆపోజిట్ పార్టీ వాడికి ఇస్తే వాడే మన దాంట్లోకి వస్తాడన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. అటు వాడు వేయలేదు, ఇటు వీడు వేయలేదు. చిన్న చిన్న గ్రామ పంచాయతీలు తండాలుగా గ్రామ పంచాయతీలు చేయడం వల్ల పెద్దగా లాభం అయితే ఏముండదు. ఎందుకంటే అక్కడ రెవెన్యూ ఉండదు, ఆదాయం ఉండదు, ప్రజలకి ఎటువంటి లాభం ఉండదు. ఈ తండ వచ్చేసి 1 కిలోమీటర్ దూరం ఉంది ఈ ఊరికి. తండ అటు మెయిన్ రోడ్డుకు కూడా 2 కిలోమీటర్ల దూరమే ఉంటుంది తండ. తండకు వచ్చిన నష్టం కూడా ఏం లేదు. కెనాలు, లిఫ్ట్ కెనాల్ ఉంది, అంత అన్ని రకాల కెనాల్ ఉంది. అయినా కానీ గ్రామ పంచాయతీ ఏర్పాట్లు చేసారు. సరే, దాన్ని చేసిన ఇబ్బంది ఏం, మనకు ఇబ్బంది ఏమి ఉండదులే, కానీ గవర్నమెంట్కే ఇబ్బంది అది. దానికి ఇప్పుడు మౌలిక గ్రామ పంచాయతీ ఒకటి శాంక్షన్ చేశారు, బిల్డింగ్ లేదు, ఏం లేదు, అన్ని కిరాయిలలో ఉండాల్సిందే కదా సార్. అది క్రీడా ప్రాంగణం అసలు ఇక్కడ లేదు, కట్టలేదు, తను బోర్డు పెట్టారు. శ్మశాన వాటిక ఒకటి కట్టారు, ప్రకృతి వనం తీశారు కానీ ఈ రోజుకి 3 సంవత్సరాలు అవుతుంది ప్రకృతి వనాలు కట్టి. అందులో ఇంతవరకు 3 చెట్లు కూడా బతకలేదు. అది పంట పొలాలు నాశనం చేసి ప్రకృతి వనం కట్టారు. 2 కార్లు పంట బండి, యాసంగి వానాకాలం పంట బండి దాన్ని ప్రకృతి వనంగా 1 ఎకరం సేకరించి గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక 4 రైతుల్ని పొలం చేసుకునే దాన్ని గుంజుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఇది మీకు సంబంధించింది కాదు అని తీసుకున్నారు. ఓకే, తీసుకున్నారు, బాగానే ఉంది కదా. దాని డెవలపింగ్ అనేది ఇంతవరకు ప్రకృతి వనాల పట్టు అని 10 చెట్లు బతకలేదండి. ఆ ప్రకృతి వనం అసలు ఆ ఎకరం వేస్ట్. దానికి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారో దగ్గర దగ్గర ఒక దానికి మేర అయితే అదైతే ఇదైతే ఒక 5 నుంచి 10 లక్షల వరకు ఖర్చు పెట్టి ఉంటారు. The finishing అయితే 10 లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ సొమ్ము మొత్తం దుర్వినియోగం అయిపోయింది తప్ప ఎటువంటి ప్రజలకు కానీ జనానికి కానీ అసలు అది జనావాస ప్రాంతాలలో లేదు సార్. అది ఊరుకు దూరంగా మాటి తోటల మధ్యలో ఎక్కడో ఉంటుంది అది. ఆ తోటలు ఆల్రెడీ డెవలప్ అయ్యే ఉంటున్నాయి. తోటలనే మళ్ళీ వీళ్ళు ప్రకృతివనంగా తీసుకొని మళ్ళీ ఏం డెవలప్ చేస్తారు సార్ అది? అసలు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది పెద్ద బోగసు. ఇచ్చిన అసలు మా దగ్గర లేవు అవి. చుట్టుపక్కల కూడా ఎక్కడ మా చుట్టుపక్కల విలేజ్లలో కూడా డబల్ బెడ్రూమ్ రామాపురం విలేజ్ కానీ, రత్నవరం విలేజ్ కానీ, తెల్లబల్లి విలేజ్ కానీ, ఈకేపేట విలేజ్ కానీ, సాకిరియాల, శ్రీరంగపురం, ఇట్లా ఎక్కడ చూసినా డబల్ బెడ్రూమ్ అనే అసలు కంటి చూపు మేరకు లేవు. ఈ నడిగూడెం మండలంలో డబల్ బెడ్రూమ్ రూమ్ ఇండ్లు కట్టిన రెండే రెండు విలేజ్లు, ఒకటి కరివిరాల, 2 సిరిపురం. ఆ రెండు కూడా కట్టి 5 ఏళ్ళు అవుతుంది. నిన్న ఎలక్షన్ ముందు ఆదలబాదలగా ఓపెనింగ్లు చేశారు. అవి అప్పటికే శిథిలావస్థ చేరుకొని అవి చేసి లాభం లేదు, చేయక ఇచ్చి లాభం లేదు, ఇవ్వకుండా కూడా లాభం లేదండి. అవి మిషన్ భగీరథ ఈ రోజు కూడా కంప్లీట్ కాలే, ఇంకా కూడా అవుతుందో ఇంకా అయ్యే ఉద్దేశం కూడా ఇప్పుడు కాను కూడా కాదు సార్. అది మిషన్ భగీరథ వేస్ట్ ప్రాజెక్టు. అది ఎక్కడ అవసరం ఉన్న కాడ పెడితే పోయేది, కానీ అనవసరమైన ప్లేసులలో పెట్టి అవసరం లేకున్నా డబ్బులన్నీ కోట్ల కోట్ల నిధులు మొత్తం దానికి వేస్ట్ చేసి పెట్టారు. మిషన్ కాకతీయ అనేది అంటే ఎంతో కొంత ఊరట ఉన్నది తప్ప అది కూడా 2016లో 2015లోనో ఎప్పుడో చేశారు. అది ఆ పూడికలు తీసే పని కొంతమేరకు అది సాధ్యమైంది తప్ప మిగతా ఎక్కడ కూడా ఏ అన్ని దండగ పనులే సార్. మా గ్రామ పంచాయతీలో 900 ఓట్లు ఉన్నాయి సార్. 900 ఓట్లు ఉన్నాయండి.
900 ఓట్స్ ఉంటాయి. 900లో మాకు తండ ఉన్నది, విలేజ్ ఉన్నది. విలేజ్ తండ విడిపోతే 500 ఓట్లు ఉంటాయి సార్. అవి 500 ఓట్లలో మహిళలు పురుషులు సమానంగానే ఉన్నారు, ఒక 5-10 ఓట్ల తేడాతోని. ప్రధానంగా మా గ్రామంలో ఉన్న ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు, మెయిన్ కొత్త రేషన్ కార్డ్సు, సీసీ రోడ్లు 90% అయినాయి, 10% ఉన్నాయి సార్. ఊర్లో ఒక మెయిన్ దేవాలయం ఒకటి లేదు. వీధి దీపాలు కూడా ఉన్నాయి. కరెంట్ స్తంభాలు కొన్ని ఏరియాలలో కరెంట్ స్తంభాలు లేవు. డ్రైనేజ్ వ్యవస్థ లేదు సార్ మెయిన్ మన ఊర్లో. ఆ డ్రైనేజ్ వ్యవస్థను ఒకటి నిర్మించాలి. సీసీ కెమెరాలు ఇంతవరకు మా గ్రామ భద్రత కోసం ఏర్పాటు చేయలేదు. అప్పుడప్పుడు దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. అసలు అక్కడో ఎక్కడో కాదు సార్, మా ఇంట్లోనే దొంగతనం జరిగింది. అయినా దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పటికి 10 years పైన అవుతుంది. పాల శీతలీకరణ కేంద్రం ఉన్నది, కానీ మా దగ్గర గేదెలు లేవు. బెల్ట్ షాపులు అనేవి కంపల్సరీగా నిర్మూలించాలనేది నా ఆశయం. దానికి ఇంకా గవర్నమెంట్ కూడా అదే ప్రయత్నంలో ఉన్నదని నేను కూడా నమ్ముతున్నా. గవర్నమెంట్ చేస్తే ఇంకా సంతోషిస్తామండి దాన్ని. ఆ విషయంలో బెల్ట్ షాపుల విషయంలో గవర్నమెంటే బెల్ట్ షాపులు ఎత్తేస్తా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఎత్తేస్తే చాలా సంతోషం. గవర్నమెంట్ ఎత్తేయని పక్షంలో మేము కూడా ఒకవేళ నేను సరే సర్పంచ్గా పోటీ చేసినప్పుడు బెల్ట్ షాపుల మీద ప్రధానంగా ఆలోచించి దాని మీద నిర్ణయం తీసుకుంటా సార్. నాకు ప్రత్యేక ప్రణాళిక ఉన్నది సార్ గ్రామ పంచాయతీ మీద. ప్రతి పేదవాడు వాడి బాధ వినాలనే ప్రత్యేకమైన దృష్టితోనే నేను సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. నేను ప్రతి పేదవాడి మాట విని సేవ చేసుకునే ఆలోచనతోనే నేను రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నా. పోటీ చేస్తేనే గ్యారంటీగా గెలుస్తున్నా కూడా. గెలిచినాక మీ Durgam TV కి మళ్ళీ కూడా ఇంటర్వ్యూ ఇస్తాం. రానున్న ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులే కరువు. అసలు మరీ గ్రామాలల్లో, విలేజ్లల్లో, చిన్న చిన్న ఊర్లల్లో ప్రచారాలు చేయడానికి కార్యకర్తలు కూడా ఉంటారని నేను భావిస్తున్నా. ఎందుకు ఉంటారంటే వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు కానీ ఏవి కానీ అన్నీ ఈరోజు ముందుకు రావడం జరిగింది. వారి దరిద్రాలు, వారు చేసిన మోసాలు, జనానికి చేసిన పాపాలు అన్నీ బీఆర్ఎస్ పార్టీకి మెడకు చుట్టుకున్నాయి. ఇంకో నెల రోజుల్లో వాళ్ళ బతుకు కూడా బయటపడుతుంది, అందరూ చూస్తాం. ఏది ఏమైనా సార్ 100 రోజుల తర్వాత మన 6 గ్యారెంటీల అమల్లో గవర్నమెంట్ చిత్తశుద్ధితోనే ఉన్నది, చిత్తశుద్ధితోనే పనిచేస్తుందని నమ్మకం మాకుంది. ప్రజలకు అంతకన్నా ఎక్కువ ఉంది, మాకన్నా ఎక్కువ, నాయకుల కన్నా ఎక్కువ ప్రజలకే ఉండబట్టే మనం ఓట్లు వేయించగలిగినాం తప్ప మనం చెప్తే ఈరోజు ప్రజలు వేసే పరిస్థితి లేదు. రేపు ఎంపీ ఎలక్షన్లో కనీసం మా ఎంపీకి 5 లక్షల ఓట్లు మెజార్టీ వస్తాయని మేము ఆశిస్తున్నాం. మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్న ఇద్దరు మినిస్టర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇద్దరు డైనమిక్ మినిస్టర్సు. మా జిల్లా వాళ్ళిద్దరు మినిస్టర్లుగా ఉండడం మా జిల్లా చేసుకున్న పుణ్యం అండి ఇది.
జనానికి కానీ జిల్లాకు కానీ చాలా 100కు 100% వాళ్ళిద్దరి వల్ల మాకు డెవలపింగ్ అవుతుందని మేము నమ్ముతున్నాం. మిగతా జిల్లాలతో పోల్చుకుంటే మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంది, ఇప్పుడు కూడా అట్లాగనే ఉంది. మొన్న గెలిచిన ఎలక్షన్లో కూడా 50,000 ఓట్ల మెజార్టీకి ఏ ఎమ్మెల్యే కూడా తగ్గలేదండి. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లకు అంతకన్నా ఇంకా మెజార్టీ పెరుగుద్దని మేము ఆశిస్తున్నాం సార్. మా పక్కనున్న సూర్యాపేట నియోజకవర్గం చూస్తే ఆయన మాజీ మినిస్టరు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఆయన జగదీష్ రెడ్డి గారు, ఆయన డబ్బు అధికారులను అడ్డం పెట్టుకొని బొటాబొటీ మెజారిటీని గెలవటం జరిగింది తప్ప ఆయన పెద్ద మెజారిటీ కాదు, ఆయనది పెద్ద గెలుపు కాదు. ఆయన గెలిచి ఇప్పుడు ఒరగబెట్టేది కూడా ఏం లేదు. మాటలతో చెప్పుకొని 10 ఏళ్ళు బతికిండు, ఇప్పుడు కూడా అదే బతుకు బతుకుతుండు. రేపు ఆయన తర్వాత ఈ ఒక్క టర్మ్ తప్ప ఇక ఆయన గెలిచేది లేదు. నెక్స్ట్ టైం ఎవరైతారో ఆయనకు అసలు భవిష్యత్తే ఉండకపోవచ్చు అని నా అభిప్రాయం అండి. మాదే విజయం నైతికంగా కానీ అసలు ఏ రకంగా రేపు ఎంపీ ఎలక్షన్లో మనం ఆల్రెడీ చూస్తాం సార్, ఒక 2 మంత్స్లోనే చూస్తాం కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు అక్కడ. అసలు మా సీఎం గారిని చూసే యువత కదిలిందని నేను కూడా అనుకుంటున్నా. ఆయన యువతకు న్యాయం చేయగలడు, యువకుడు అన్న మా సీఎం గారిని చూసే యువత కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితమైంది నేను కూడా భావిస్తున్నా. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైనమిక్ ముఖ్యమంత్రి, ఆయన ఎక్కడైనా తిరగగలడు, ఏదైనా పని చేయగలడు, దమ్మున్న నాయకుడన్న అభిప్రాయంతోనే యువత మొత్తం ఆయన అంటే ఈరోజు ఉండటం జరిగిందని మేము భావిస్తున్నాం సార్. యువతకు ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే యువ ఎమ్మెల్యేలు గెలిచారు సార్. 25 years 26 years ఉన్న ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. యశస్విని రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు గెలిచారంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే గెలిచింది. అనుభవం ఏమి అక్కడ ఏమి ఉండదండి. రేవంత్ రెడ్డి గారు చూసి యువత, జైవీర్ రెడ్డి గారు కావచ్చు, మా యువ ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన నాయకులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు అంతా యువ ఎమ్మెల్యేలు మొత్తం రేవంత్ రెడ్డి గారి ఆశలతోని ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ చేయబట్టే గెలిచారు సార్. అబ్బిరెడ్డి సుధాకర్ రెడ్డికి ఎందుకు ఓటేయాలంటే, సుధాకర్ రెడ్డి అనే అబ్బిరెడ్డి సుధాకర్ రెడ్డి అనే నేను ఎనీ టైం ఎల్లకాలం 24 గంటలు ఈ ఎక్లాస్ ఖాన్పేట విలేజ్లోనే ఉంటా. ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి సుధాకర్ రెడ్డికి ఓటేసి గెలిపించాలని మేము ఓటర్లకు మేము చెప్పదలుచుకుంది ఒకటే సార్, నన్ను గెలిపిస్తే నేను మీ ఇంట్లో మనిషిగా ఉంటా. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏ బాధ వచ్చినా నీ ఇంటి మనిషి సొంత మనిషిలాగా ఉండదలుచుకుంటున్నా. అందుకనే నాకు ఓటేయమని నేను అడుగుతున్నా సార్. రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అబ్బిరెడ్డి సుధాకర్ రెడ్డిగా నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేయదలుచుకుంటున్నా. ఈ మన గ్రామంలో పట్టిన పీడలన్నీ నేను సమూలంగా నాశనం చేయగలనని ప్రమాణం చేస్తున్నా. అట్లానే మన గ్రామాన్ని బాగు చేసే బాధ్యత నన్ను గెలిపిస్తే నేను తీసుకుంటాను, గ్రామ ప్రజలను కోరుకుంటున్నా. ఉన్న సర్పంచ్ కన్నా నేను భిన్నంగా పనిచేస్తానని చెప్తున్నా సార్.
కంపల్సరీ మీ ఇంట్లో మనిషిగా ఉంటాను నేను. మీకు ఏ బాధ వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏదొచ్చినా నేను చూసుకుంటా అని చెప్తాను. నేను 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. 20వ సంవత్సరం కింద నేను ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఇదే ఉన్నా, ఇదే సుధాకర్ రెడ్డి ఇట్లానే ఉన్నాడు. ఈరోజు కూడా సుధాకర్ రెడ్డి అట్లానే ఉన్నాడు, రేపు కూడా అట్లానే ఉంటాడు. నేను సర్పంచ్గా గెలిచి ప్రజలకు అందుబాటులో లేని రోజులో రాజకీయ సన్యాసం తీసుకుంటా తప్ప నేను ప్రజా జీవితంలో ఉండనని నేను ప్రమాణం చేస్తున్నాను.